Hello అందరికీ, welcome back to my channel Rachana Srikanth vlogs. ఈరోజు వచ్చేసి ధాబా స్టైల్ కాజు పన్నీర్ మసాలా కర్రీ మనం ఇంట్లోనే ఇలా చాలా ఈజీగా దాబా స్టైల్లోనే చేసుకొని తినేయచ్చు. ఈ కర్రీని చపాతీ, నాన్, పూరి, బగార్ రైస్ లేదా జీరా రైస్ ఇలా అన్నంతో తిన్నా చపాతీతో తిన్నా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మసాలా కోసం two onions, one tomato, five six వరకు కాజు, టూ త్రీ ఎల్లిపాయలు తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ గీని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. గీ హీట్ అయ్యాక మసాలా దినుసులు, బిర్యానీ ఆకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసుకొని వేయించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత చిటికెడు పసుపును వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్టును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత గీలో బాగా ఉడికించుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వాటర్ వేసి మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. పన్నీర్ని నేను ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఆయిల్లో వేయించడం లేదు, మీరు కావాలంటే ఆయిల్లో వేయించుకోవచ్చు. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మసాలా ఉడికిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారా కర్రీ ఎంత బాగా వచ్చిందో. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలి. వన్ కప్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఇలా గీ పైకి తేలేంత వరకు ఉడికించుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే ఫైవ్ మినిట్స్ తర్వాత మన పన్నీర్ ఉడికిపోయింది. చూసారా కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఫైనల్గా గరం మసాలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా మన దాబా స్టైల్లో కాజు పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ కర్రీని మిస్ అవ్వకుండా ట్రై చేసి ఈ మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.